రోజు ఉపవాస ప్రార్థనలే. యెషయా గ్రంథంలో నువ్వు ఆకలి కొని నీ ఆహారం ఆకలి కొన్న వారికి పెట్టమంటాడు. యెషయా గ్రంథం 58:7-8 చూసినట్టయితే. కాబట్టి ప్రతిరోజు మనము మన ఆహారాన్ని పేదలకు ఇస్తే మనం ఉపవాసం ఉన్నట్టే. అటందుకే యేసు అంటాడు, నేను ఆకలి కొనగా నాకు అన్నం పెట్టితివి, నేను వస్త్రహీనుడున్నగా వస్త్రం ఇచ్చితే అని చెప్పి ఉన్నాడు. కాబట్టి మనమందరం ఆ విధంగా ఆచరించవలసిందిగా ప్రభు నామం చేస్తుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తెల్లవారుజామున సూర్యోదయ ఆరాధనలో బాప్తిసం పొందినటువంటి బిడ్డలు నలుగురు ఉన్నారా? వారు పైన ఉన్నారు. మరియు ఇందులో విశాల్ రాజవర్ధన్ మరియు టీనా రామతులసి గారిని మన సంఘ సహవాసంలోకి ఆహ్వానిస్తూ ఇక మీదట వారు మన సంఘ సభ్యులుగా ఉంటారని సంఘ పక్షాన తెలియజేస్తూ, మరి విశాల్ రాజవర్ధన్ ఇద్దరు అన్నదమ్ములు, వారి జన్మదినాలు వేరు, కానీ క్రీస్తునందు జన్మదినం ఈరోజే. కాబట్టి వారి జన్మదినము నూతన జన్మం ఈరోజే. కాబట్టి వారికి సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా మన సంఘంలో ఇద్దరు అంటే ఒకటే రక్త సంబంధికులు తీసుకోలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు తీసుకున్నారు. కానీ వీరిద్దరు ప్రత్యేకత, రాజవర్ధన్ మరియు విశాల్ గారు ఇద్దరు అన్నదమ్ములు ఒకటే రోజు ప్రభునందు రక్షణ పొంది బాప్తిసం చేసుకున్నారు. కాబట్టి వారికి సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఆదివారము మన సంఘం నందు ఉదయం 8 గంటలకు చిన్నపిల్లల సండే స్కూల్ కార్యక్రమం, 11 గంటలకు ఆరాధన, ప్రతి బుధవారము స్త్రీల కూడిక సాయంత్రం 8 గంటలకు, ప్రతి శుక్రవారము మధ్యాహ్నం 1 గంటలకు స్త్రీల ఉపవాస ప్రార్థన ఉంటుంది. అదేవిధంగా కొన్ని ఆహ్వానం వచ్చినాయి. బి తిమ్మన గారి యొక్క జ్ఞాపకార్థ కూడిక మంగళవారము సాయంత్రము 7 గంటలకు మరి రామతులసి వారి గృహం నందు ఉంటుంది. కాబట్టి అందరిని ఆహ్వానిస్తున్నారు. వారి తండ్రి గారి యొక్క ఆదరణ కూడికకు అందరు రావాల్సిందిగా ప్రభునామం చేస్తుంటున్నాం. అదేవిధంగా గురువారము ఎం ప్రభావతమ్మ దేవసాయం గారు నూతన గృహ ప్రవేశ కార్యక్రమంలో మరి కృతజ్ఞ కూడిక ఏర్పాటు చేసుకున్నారు సాయంత్రం 7 గంటలకు. ఈ కూడిక కూడా అందరికీ రావాల్సిందిగా ప్రభునామం చేస్తున్నాం. అదేవిధంగా మే 1, 2, 3 తారీఖున VBS కార్యక్రమం ఉంటుంది, ఉదయం 7 గంటల నుంచి 8 9 గంటల వరకు. కాబట్టి మీ పిల్లల్ని సిద్ధపరిచి పంపాల్సిందిగా ప్రభునామం చేస్తుంటున్నాను. అదేవిధంగా హోలీ రివైవల్ ఫెస్టివల్ ఏప్రిల్ 25, 26, 27 తారీఖున శుక్ర, శని, ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు, మరి సాయంత్రం 6:30 నుంచి 9 గంటల వరకు ఏర్పాటు చేసినారు. ఈయన దైవజనులు మన కల్లూరు వాసి మార్టిన్ రూపర్ గారు మన సంఘానికి పాటలు పాడటకు అవకాశం ఇచ్చున్నారు. కాబట్టి మరియు యవనస్తులు సిద్ధపడవలసిందిగా ప్రభు నామమున మనవి చేస్తుంటున్నాం. ఈ కార్యక్రమానికి వీలైతే అందరూ వెళ్ళవలసిందిగా ప్రభు నామమున మనవి చేస్తుంటున్నాం.
ఈ శుభ శుక్రవారం నుంచి మరియు సూర్యోదయ ఆరాధన, మరి ఈరోజు జరిగిన ఆరాధన చిన్నపిల్లల సండే కార్యక్రమంలో మరి అందరిలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా సంఘపక్షాన వందనాలు చేస్తూ, మరి భోజన ఏర్పాట్లో కూడా మీరందరూ 40 దినాల్లో ఉపవాసం ఉన్న వారికి భోజనాలు ఏర్పాటు చేసిన వారికి కూడా సంఘపక్షాన వందనాలు తెలియజేస్తుంటున్నాం. మరియు శుక్రవారం దినమున మరి ఉపవాస ప్రార్థనలో ఉన్న వారికి భోజనాలు ఏర్పాటు చేయటకు కానుకలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి సంఘపక్షాన వందనాలు తెలియజేస్తుంటున్నాం.